కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండల రేబాల గ్రామంలో సీనియర్ నాయకులు ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొన్నటి రోజున ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి సమక్షంలో నాయకులందరూ మాట్లాడుకునే సమయంలో తమ్ముడు రూప్ కుమార్ యాదవ్ తప్పుగా నన్ను ఒక మాట అనడం జరిగిందన్నారు. వెంటనే ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి కలగజేసుకుని అతన్ని మందలించడం, ఆపై అందరినీ కలిసి మాట్లాడుకుని ఆ విషయాన్ని వదిలేశామని అన్నారు. దీన్ని ఓ పత్రిక కోవూరు నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ల మధ్య వర్గపోరు అంటూ పత్రికలో ప్రచురించడం సమంజసం కాదన్నారు. ఏదేమైనా చిన్న విషయాన్ని ఏదో జరిగిపోయినట్లు వార్తలు రాయడం తప్పని వారికి హితవు పలికారు. ఈ కార్యక్రమంలో రేబాల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గోవర్ధన్ రెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
వచ్చిన తర్వాతనే ప్రభుత్వ యంత్రాంగాన్ని ఐదు మండలాల్లో మార్చుకోవాల్సిన అవసరం వచ్చిన ఎమ్మెల్యేకు ఉంది. ఆ ప్రక్రియ నెల సాగింది. హోమ్ డిపార్ట్మెంట్ అయితేమి, పంచాయతీరాజ్ అయితేమి, హౌసింగ్ అయితేమి, అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఎవరైతే మంచిగా అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మంచి అధికారులు వేసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే మీద ఉంది. కాబట్టి ఆ ప్రక్రియ ఒక నెల సాగింది. తర్వాత ఈ క్రమంలో కూడా వాళ్ళు రాజకీయాల్లో సంపాదించుకోవాలనే ఉద్దేశం వల్ల వాళ్ళకు ఉండే వ్యాపారాలు వాళ్ళకు ఉన్నాయి. గత ఐదు నెలలుగా వ్యాపారాలు కుంటుపడుతున్నాయని చెప్పి ఒక పది రోజులు వ్యాపారాల మీద కేంద్రీకరిస్తే దాని చలవ ఫలాలు వచ్చిన తర్వాత కూడా అసెంబ్లీ సమావేశాలు, పార్టీ మీటింగులు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు తొమ్మిది పది నెలలు పూర్తిగాల ఈ లోపలే అవాకులు జవాకులు. పాత్రికేయ మిత్రులు కూడా అర్థం చేసుకోవాలా, ఏదైనా ఉంటే నేరుగా ఇంత మాట్లాడాలా, ఏం జరుగుతుంది మేడం, ఏదైనా ఉంటే సెర్చ్ చేసుకోవాలని మీరు సలహాలు ఇవ్వాలి. కానీ మీ పార్టీకి ఏదేదో రాస్తా ఉంటే బాధ ఎవరికైనా, నా బాటలో కూడా బాధే. ఇప్పుడు కొన్ని విషయాల్లోకి వస్తే అవినీతి అవినీతి కోవూర్లు అని చెప్పి ఎక్స్ఎమ్మెల్యేలు అయితేనే, జిల్లా పార్టీ అధ్యక్షుడు కూడా, ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడు కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ అవినీతి జరిగిందో ప్రత్యక్షంగా చూపించండి. గతంలో ఏం జరిగింది? అధికారులు ట్రాన్స్ఫర్ చేయాలంటే ఒక రేటు, పని ఇవ్వాలంటే ఒక కమిషను, గ్రావెల్ తవ్వకాలంటే ఒక కమిషను. లేదు ఈ నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు వచ్చిన పాట ఒక ఎకరా గ్రావెల్ ఏడన్నా పర్మిట్ ఇప్పించిందా? లేదు. మైన్స్ ఏమన్నా ఈడ మైన్స్లో ఏదో జరిగిందంటారు, అదంటారు, ఇదంటారు. ఇప్పటికైనా ఎవరికైనా నేను చెప్పేది అంటే నిర్దిష్టమైన ఆరోపణలు చేయండి, ఆమె సమాధానం చెప్పద్ది. అంతేగాని పొద్దుస్తాం మేము తిట్టడం మీరు తిట్టడం దేనికని మా చెప్పాలంటే చాలా ఉన్నాయి, నా దగ్గర ఒక్కోటి తిట్టడం చాలా ఉంది. కానీ మీకు పోదలుచుకోలే.
సంవత్సరం టైం కాలా, మీరు ఒక్కరు ఇరవై ఆరు ఏళ్ళు ముప్పై ఆరేళ్ళు రాజకీయాల్లో ఉండరు, మీరే తెలుసుకోలేకుండా ఇంకా సంవత్సరం రోజుల్లో ఆమె ఏం తెలుసుకున్నది? అవగాహన ఉంది. ఎవరో పటిష్టమైన నాయకత్వాన్ని ఈ మండలంలోనే అప్పచెప్తారు. అన్ని మండలాల్లో కూడా ఆ విధంగా ముందుకు పోతాం. రా భవిష్యత్తులో కూడా ఎన్నికల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ విజయకేతనం స్థానిక సంస్థలు, పంచాయతీల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ ఎగరేస్తామని ఆత్మవిశ్వాసం మాకుంది. ఆ విధంగా ఎమ్మెల్యే అడుగుజాడల్లో విశ్వాసంతో నడుస్తామని అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కూడా కొంతమంది బొంకులు కాడు చెప్పుకుంటూ ఉంటారు, సీనియర్ని ఆయన కూడా పక్కకు పెట్టేసిందని. పక్కగా పెట్టిన సమస్యలే లే. ప్రతి విషయం ఎవరికి పదవి ఇవ్వాలన్నా కానీ ముందు నాతో సంప్రదించుకోవాలి. కొన్ని సందర్భాల్లో అందరికీ పదవులు ఇవ్వకుండా పోవచ్చు, అవకాశాలు ఉండవు, ఇస్తారు. అనేక సందర్భాలు అనేక పనులు వస్తూ ఉన్నాయి. కార్యకర్తలు అందరూ క్రమేణా ఒక్కరొకరికి ఇచ్చుకుంటా వస్తూ ఉన్నాం. ఈరోజు కూడా కొత్తగా మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మా పార్టీలోకి వస్తూ ఉండరు. వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేయాలా. ఈ ప్రక్రియలో మేము ఉంటే లేనిపోని రాతలు రాస్తూ అనవసరమైన ఇబ్బందులు పెడుతూ ఈ విధంగా చేయటం భావ్యం కాదు. ప్రతిపక్ష నాయకులు కూడా చెప్తున్నాం, ఏదైనా ఉంటే రాండి డిబేటు, ప్రత్యక్షంగా పాల్గొందాం. ఎక్కడ పొరపాట్లు జరుగుతున్నాయి, ఆమె పొరపాటు జరగద్దనే జరగకూడదనే ఈ కాన్స్టిట్యూన్సీలోకి వచ్చింది. పొరపాట్లు చెప్పండి, తెలుసుకున్నది అంతేగాని లేనిపోని అబండాలు వేసి అవినీతి అంటాడు. సాక్షాత్తు ఆయన ప్రతిపక్ష అధ్యక్షుడు వచ్చి రెండు నెలల క్రితం ఒక ధర్నా పెట్టి కోవూరులో అవినీతి అంటాడు. ఏందో చెప్పు, అవినీతి ఏందో, అవినీతి ఎక్కడ జరిగిందో చెప్పు, సమాధానం చెప్తాం. ఆమె చెప్పాలా, మేము చెప్తాం. ఎవరి దగ్గర డబ్బులు తీసుకుందా, లేదా ఎవరన్నా ఇక్కడ రావెలు తోలుతున్నారా, ఏం చేస్తున్నారు, ఏం జరగటంలా. ఏదో ఎన్ఆర్జీఎస్ పనులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. ఊళ్ళో ఇద్దరు ముగ్గురు నాయకులు ఉంటే ఇస్తున్నాం. ముందుగా పార్టీకి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి చేరిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ చేరుతా ఉన్నారు. అందరినీ కోఆర్డినేషన్ చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. అవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా నాకు పూర్తి సహకారాలు ఇస్తాయి. మీరు అనుకున్నట్టు అగౌరవంగా నన్ను ఏమి చూడలేదు. ఆమె మంచి మనసుతో ఎప్పుడు నన్ను ఒక అన్నగానే ప్రేమిస్తూ ఉంది. ఆమె కాదన్న రోజు గడప కూడా పెట్టడం మీ అందరికీ తెలుస్తున్న రాజకీయం. నా మీద అగౌరవం ఉంటే ఎవరి దగ్గరికి పోను, తిరగబడతా. కానీ మంచిగా చూసుకునేటప్పుడు ఈ పేపర్లో రాయటం ఏందో నాకేం అర్థం కాదు. దేనికి రాస్తున్నాయో అదే ఆవేదన నాకు. ఉంటే యథార్థం అడగండి, ఏం జరుగుతుంది అనేది చెప్తాం మేము, ఎందుకు జరుగుతుంది అనేది. అంతేగాని ఏదేదో చలవలు పలవలుగా పాత్రికేయ సోదరులు కూడా రాస్తే బాధ కదా. ఇటు అందరూ పాత్రికేయులు రాస్తున్నారని కాదు, ఎవరికైనా ఇక మీదట ఇది ఫుల్ స్టాప్ పెట్టండి. ప్రతిపక్ష నాయకులు కూడా చెప్తా ఉన్నాం, నిర్దిష్టంగా ఆరోపణలు చేస్తే మేము సర్దిద్దుకుంటామని చెప్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో నాకు తెలిసి అసెంబ్లీలో గళం ఇప్పించిన ఏకైక ఎమ్మెల్యే ఒక్క శ్రీనివాసులు తప్ప తర్వాత ఏకైక ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే. ప్రతి విషయంలో కూడా కోవూరు నియోజకవర్గానికి అవసరమైన పనుల మీద అవకాశం వచ్చినప్పుడల్లా మాట్లాడుతూ ఉన్నాం. ఇంతకుముందున్న ఎమ్మెల్యే లెటబేరు ఎప్పుడన్నా.